ఖాళీ స్థలాల్లో పేరుకుపోయిన పిచ్చి మొక్కలను తక్షణమే తొలగించాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు స్థల యజమానులను కోరారు. ఖాళీ స్థలాల్లో పేరుకుపోయిన పిచ్చి మొక్కలను తక్షణమే తొలగించాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు స్థల యజమానులను కోరారు. స్థలాలను శుభ్రం చేయకపోతే జరిమానా తప్పదని హెచ్చరించారు. శుక్రవారం ఆయన కాకినాడ గుడారిగుంట, డీమార్ట్, జయేంద్ర నగర్, లక్ష్మీ హాస్పిటల్ ప్రాంతాల్లో డీసిల్టేషన్ పనులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూడికతీత పనులు మరో నెల రోజుల పాటు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. సీజనల్ వ్యాధులను దృష్టిలో ఉంచుకుని మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ కోసం నగరపాలక సంస్థ చేస్తున్న సేవలకు ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. ఆయా స్థలాల్లో పిచ్చి మొక్కలు పెరిగిపోవడం, డంపింగ్ యార్డులు దోమలకు నిలయంగా మారడంతో పాటు అసాంఘిక కార్యకలాపాలకు కేంద్రంగా ఉంటున్నాయని అన్నారు.
అయితే ఈ సందర్భంగా చెప్పాల్సింది ఏంటంటే, చాలా దగ్గరలో ఖాళీ ప్రదేశాలు యజమానులు కొనేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోవటం, వాళ్ళ అడ్రస్ కూడా తెలియకపోవటం అయింది. కొంతమంది అడ్రస్ కూడా తెలుసు. వాళ్ళు ఖాళీగా ఆ ప్రదేశం ఉండటం వలన వాటిల్లో పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయి, చెట్లన్నీ పెరిగిపోయి అది అసాంఘిక కార్యక్రమాలకి ఆనవాలు అవటం, అదేవిధంగా పారిశుద్ధ్యం కూడా సరిగా లేకపోవటం వల్ల వాటర్ అనేది అక్కడ నిలవ ఉండిపోయి ఆ దోమలు ఏదో రకరకాల పారిశుద్ధ్యపరమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. దోమలు అనేవి పెరిగిపోయి ఈ డెంగ్యూ ఇట్లాంటి జబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి యజమానులందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, వెంటనే మీరు మీ యొక్క చెత్త ఏదైతే ఈ పెరిగిపోయినటువంటి అడ్డదిడ్డంగా పెరిగిపోయినటువంటి చెట్లు వెజిటేషన్ అంతా క్లియర్ చేసుకోవాలి. ఎక్కడైతే లో లయింగ్ ప్లేసెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మట్టి కూడా వేసుకుని లెవెల్ చేసుకుని ఎటువంటి వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూడాలి. లేకపోతే పారిశుద్ధ్యపరమైనటువంటి చట్ట ఉల్లంఘన కింద మా దగ్గర నుంచి మన కార్పొరేషన్ నుంచి నోటీసులు కూడా ఇష్యూ చేసి పెనాల్టీస్ కూడా ఇంపోజ్ చేయడం అవుతుంది. ఒకవేళ మీరు కానీ అది తొలగించలేకపోతే మా పారిశుద్ధ్య సిబ్బంది ఒక ఏరియాను తొలగించడానికి ఎంత రేట్ అవుతుందో అది తెలియజేస్తారు, డిమాండ్ నోటీస్ ఇస్తారు. మీరు ఆ అమౌంట్ కేఎంసీలో కట్టేసి ఆ రసీదు కానీ ప్రొడ్యూస్ చేస్తే ఆ పారిశుద్ధ్య సిబ్బంది స్వయంగా వచ్చి మొత్తం అంతా కూడా వెజిటేషన్ అంతా కూడా తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళు వెంటనే వారి వారి ప్రదేశాలకు సంబంధించి వెంటనే పారిశుద్ధ్య సిబ్బందిని మీరు సంప్రదించి మీరు తొలగించుకోవడం అయినా చేయాలి, లేదా కార్పొరేషన్కి చలానా అమౌంట్ కడితే కార్పొరేషన్ సిబ్బంది అని వచ్చి మొత్తం వెజిటేషన్ అంతా తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని నగరంలో ఉన్నటువంటి ఖాళీ స్థలాల యొక్క యజమానులందరూ కూడా గుర్తించాల్సిందిగా కోరుతున్నాను.